ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో పుష్పానికి చైతన్యం మొక్కకున్నంతవరకే ఈ శరీరమే నేను అనుకోవటం అజ్ఞానజనితమైన ఆలోచన. అప్పుడు కనపడే ఈ సృష్టి అంతా శాశ్వతం అనిపిస్తుంది. అందువల్ల మనిషి చీకటిలో ప్రయాణం ప్రారంభిస్తాడు. జనన మరణ చక్రంలో బందీ అయిపోతాడు. ఈ శరీరం నాకు సంబంధించినదే కానీ నేను శరీరాన్ని కాదు అని తెలుసుకొని మేలుకోవాలి. ఆత్మ పరిశీలన చేయాలి. మానవుడు అంతర్ముఖుడై తనను తాను దర్శించాలి. అదే ఆత్మ దర్శనం. అప్పుడు పరమాత్మతో ఉన్న సంబంధం ఏమిటో అర్థమవుతుంది. మానవుడు పరమాత్మ కంటే వేరు కాదని, ఈ భౌతిక జీవితం కలవలే నీటి బుడగవలే అశాశ్వతమని అర్థమవుతుంది. ఒక అందమైన పుష్పాన్ని చూసి ఆకర్షితులమై అది కావాలని కోరుకుంటాం. దానిని చెట్టు నుండి వేరు చేస్తాం. కొద్దిసేపటిలో నవనవలాడే ఆ పువ్వు వాడిపోతుంది. ఎంత ప్రయత్నం చేసినా దాని జీవకళను కాపాడుకోలేము. మనిషికి పరమాత్మతో ఉన్న సంబంధం పువ్వుకు చెట్టుకు ఉన్న సంబంధం వంటిదే. ఆశలతో, స్వార్థ భావనలతో దైవంతో మనకున్న సంబంధాన్ని పట్టించుకోక భౌతిక జీవితానికి ఆకర్షితులమైతే మనము కూడా వాడిన పువ్వుల వలె జీవన్ముక్తులవుతాము. దైవం యొక్క శక్తి వలనే మనం చైతన్యవంతులమయ్యామని తెలుసుకోవాలి. ఆలోచనలో, ఆచరణలో, మాటలో, మనస్సులో మన తండ్రి అయిన సాయినాథుని నిలుపుకోవాలి. మన జీవితం పూజా సుమంగా సాయి చరణాలకు అంకితం చేయాలి. ఆ విధంగా మనం ఐహిక సంబంధాల నుండి విడివడి భగవంతుని సేవలో ధన్యం కావాలి. సాయినాథుని బిడ్డలుగా ఎదగాలి. మనకేంటిలే అని మనం ఎప్పుడూ అహంకరించకూడదు. సాయినాథుని బిడ్డలుగా బ్రతికితేనే మనకొక విలువ. బాబా తమ దరికి చేర్చుకుంటారు. సాయినాథుని స్మరణలో ఉండి మనం బాబా వారి గురించి ఎప్పుడూ చింతన చేస్తూ ఉంటే, బాబా తత్వాన్ని ఆకళింపు చేసుకుంటే మన జన్మ సార్థకమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.